Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి Telangana State Public Service Commission or TSPSCకి సంబంధించి గ్రూప్ 1 జాబ్ కోసం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి అండ్ అప్లై చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ అప్లై చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ ఈ యొక్క గ్రూప్ 1 ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం Telangana State Public Service Commission or TSPSCకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇన్ కేస్ మీరు మొబైల్ ద్వారా ఈ యొక్క TSPSCకి సంబంధించిన గ్రూప్ 1 జాబ్ అప్లై చేసుకోవాలనుకుంటే సో నేను ఇచ్చిన లింక్ అనేది మీరు క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేసినట్టయితే మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ మీరు ఇక్కడ త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి స్క్రీన్ అయితే స్క్రోల్ చేయాల్సి ఉంటుంది. అండ్ స్క్రోల్ చేసినట్టయితే మీకు ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా మీరు ఇక్కడ టిక్ మార్క్ అనేది చేసుకున్నట్లయితే మొబైల్లో కూడా స్క్రీన్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు మొబైల్ ద్వారా కూడా ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అయితే అప్లై చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్ కోసం మనం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలనేది డీటెయిల్గా తెలుసుకుందాం. సో దానికోసం మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మనకు గ్రూప్ 1 సర్వీస్ సంబంధించి ఫిబ్రవరి 2024 అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇప్పటి వరకు దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ గురించి మీకు ఎటువంటి నాలెడ్జ్ లేనట్లయితే ఈ నోటిఫికేషన్ గురించి మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That is group 1లో టోటల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి అండ్ కొత్తగా ఎన్ని పోస్టులను యాడ్ చేయడం జరిగింది, సో వాటిలో వేటి వేటికి మనం ఎలిజిబుల్ అవుతాము అండ్ అదేవిధంగా ప్రజెంట్ రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కూడా ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందా ఉండదా అండ్ ఏ పోస్టులకు ఎంత శాలరీ ఉంటుంది, ఇలాంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మేము ప్రీవియస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా దీనికి సంబంధించిన అఫీషియల్ PDF link కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు ఆ PDF ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ గ్రూప్ 1 సర్వీస్ కోసం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలని తెలుసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే group 1 services online application అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు అప్లికేషన్ సంబంధించి డీటెయిల్స్ తోటి లాగిన్ కావడానికి ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అండ్ ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్ అనేది మనకు సో రివైజ్డ్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో రివైజ్డ్ నోటిఫికేషన్ మనకి ఎప్పుడు ఇచ్చారు అంటే 19th ఫిబ్రవరి 2024 అయితే ఇవ్వడం జరిగింది. గతంలో ఉన్న నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని రివైజ్డ్ చేస్తూ ఇప్పుడు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో గతంలో ఆల్రెడీ మేము ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అప్లై చేసుకున్నాం సార్, మళ్ళీ మేము అప్లై చేసుకోవాలని డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీస్ అయితే చేస్తారు మనకు ఆస్పిరెంట్స్ అయితే. గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ కొత్తగా అయితే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు డీటెయిల్గా మెన్షన్ చేశారు, the submission of the online application mandatory for all candidates appearing group 1 examination. ఎవరైతే గ్రూప్ 1 ఎగ్జామ్ రాయాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు గతంలో అప్లై చేసుకున్నా కూడా ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అంటే మనకు మార్చి 14th వరకు అయితే ఛాన్స్ ఇచ్చారు లాస్ట్ డేట్ అనేది. సో ఒకసారి డేట్స్ గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో ఇక్కడ మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది 23rd ఫిబ్రవరి 2024 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అనగా ఈ రోజు నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే మనకు 14th March 2024 వరకు అయితే ఆన్లైన్లో ఈ యొక్క గ్రూప్ 4 సర్వీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు.
అండ్ విత్ లేట్ ఫీకి సంబంధించి అలాంటి ఆప్షన్స్ అయితే మనకి ఏమి ఇవ్వలేదు. డైరెక్ట్గా మనకు 14th March 2024 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ అప్లికేషన్ ఫీ ఎంత ఉంటుందనేది నేను డీటెయిల్గా అయితే చెప్తాను. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే, ఒకవేళ మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే వాటిని కరెక్షన్ చేసుకోవడానికి డేట్స్ ఏంటి అని కూడా అడుగుతారు. సో మనం కరెక్షన్ చేసుకోవడానికి 23rd March 2024 అయితే మనం కరెక్షన్ చేసుకోవడానికి ఛాన్స్ అనేది వెబ్సైట్లో ఓపెన్ చేస్తారు. అది అప్ టు 27 మార్చ్ వరకు అయితే మనకు అందుబాటులో అయితే ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే 23rd March నుంచి 27 మార్చ్ వరకు టోటల్గా మనకు 4 డేస్ మీరు ఒకవేళ అప్లికేషన్లో మిస్టేక్ చేస్తే ఎడిట్ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇస్తారు. సో ఇక్కడ నేను వీడియోలో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీరు ఆ స్టెప్ బై స్టెప్ ప్రొసెసర్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి. అప్లై చేసేటప్పుడే మిస్టేక్స్ లేకుండా అయితే చూసుకోండి. అండ్ ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్ సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి మనకు సో డేట్స్కి సంబంధించి కావచ్చు, హాల్ టికెట్స్ కావచ్చు, ఎప్పుడు ఇష్యూ చేస్తారనేది సో మనకు ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత 4 డేస్ బిఫోర్ కానీ 7 డేస్ బిఫోర్ కానీ హాల్ టికెట్ అప్డేట్ అయితే ఉంటుంది. హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని మేము ఎలాగో ఇన్ఫార్మ్ చేస్తాము, అప్డేట్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఎగ్జామ్స్ అయితే ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే మనకు ప్రిలిమ్స్ అయితే సో మే జూన్ 2024లో మే మంత్ ఎండింగ్లో కానీ జూన్ స్టార్టింగ్లో కానీ మనకు కండక్ట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం. అండ్ మెయిన్స్ కండక్ట్ చేయడానికి సెప్టెంబర్ అండ్ అక్టోబర్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. సో వీటి ప్రకారం అండ్ ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరు అప్లై చేసుకోవచ్చు అని అడుగుతారు చాలామంది. సో ఇక్కడ నోటిఫికేషన్లో మొత్తం టోటల్ పోస్టులు అయితే మనకి మెన్షన్ చేశారు. దీని గురించి ఆల్రెడీ నేను డీటెయిల్ వీడియో చేశాను, ఒకసారి చూడండి ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎంత అమౌంట్ ఉంటుంది అనేది. ఎలిజిబిలిటీకి సంబంధించి సో ఇక్కడ మీరు క్వైరీ చేసినట్టయితే సో ఏ పోస్ట్కి ఎవరు ఎలిజిబుల్ ఉంటారు అనేది కూడా మనం ఆల్రెడీ డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఎలిజిబిలిటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైతే సో డిగ్రీ అనేది అప్ టు 19th February 2024 date వరకు డిగ్రీ పాస్ అయినట్టుగా మీ దగ్గర మెమో ఉంటుందో సో వాళ్ళు ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. దానికోసం మళ్ళీ మనం మెయిన్ వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ డిగ్రీలో మీరు ఏ గ్రూప్ అయినా సరే బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీటెక్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, సో డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ కంప్లీట్ చేసుకున్న ప్రతి డిగ్రీ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉంటారో ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి సో మేము ఆల్రెడీ అప్లై చేసుకున్నాం సార్, మళ్ళీ అప్లై చేసుకోవాలంటారు. సో మీరు ఆల్రెడీ అప్లై చేసుకున్నా కూడా మళ్ళీ అప్లై చేయాల్సిందే. బట్ ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇప్పుడు పేమెంట్ అనేది చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఎవరైతే సో ఫస్ట్ అప్లై చేసుకోకుండా కొత్తగా అప్లై చేసుకుంటున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు అప్లై చేసుకోవాలి. అండ్ దాంతోపాటు మీకు సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో మేము ఆల్రెడీ గ్రూప్ 1 సర్వీస్కి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ గ్రూప్ 1 సర్వీస్ కోసం ఏ విధంగా అప్లై చేయాలి, పేమెంట్ ఏ విధంగా చేయాలి, పేమెంట్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని అయితే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికోసం అయితే ఫస్ట్ మనం ఇక్కడ మన యొక్క TSPSC ID అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఈ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత గెట్ OTP పైన క్లిక్ చేయగానే మీరు TSPSC ID register చేసుకున్నప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందో ఆ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. OTP confirm చేసుకొని మనం అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇప్పటి వరకు మీరు TSPSCకి సంబంధించిన జాబ్స్ అప్లై చేసుకున్నట్లయితే సో TSPSCలో first time one time registration చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఫస్ట్ టైం జాబ్ అప్లై చేస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలి, వన్ టైం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు దాంట్లో TSPSC ID అయితే జనరేట్ అవుతుంది. ఆ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకుని గెట్ OTP పైన క్లిక్ చేసి మీరు అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయొచ్చు.
అండ్ అదేవిధంగా ఆల్రెడీ మేము రిజిస్టర్ చేసుకున్నాం సార్, మా రిజిస్టర్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి అని కొంతమంది చెప్తారు. అండ్ ఫోటో సిగ్నేచర్ అనేది అప్పుడెప్పుడో ఇచ్చాం సార్, ఇప్పుడు అప్డేట్ చేసుకోవచ్చా అని చెప్తారు. సో మీ యొక్క టీఎస్పీఎస్సీలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఫస్ట్ మీరు టీఎస్పీఎస్సీ ఓటీఆర్ అనేది అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాతనే ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అప్లై చేసుకోండి. సో ఇన్ కేస్ మిస్టేక్స్ ఉన్నా లేదా ఫర్దర్గా కొన్ని డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవాలనుకున్నా, ఫోటో అప్డేట్ చేయాలన్నా మీరు మీ యొక్క ఓటీఆర్ అయితే అప్డేట్ చేయండి. ఓటీఆర్ ఏ విధంగా అప్డేట్ చేయాలని కూడా మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు ఓటీఆర్ అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడికి మీరు వచ్చేసి గ్రూప్ 1 సర్వీస్ అయితే అప్లై చేసుకోవాలి. సో ఈ వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మనకి గ్రూప్ 1 అప్లికేషన్ ఏ విధంగా చేయాలనేది స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నదంతా దీని రిలవెంట్ టాపిక్స్. సో ఇప్పుడు గ్రూప్ 1 సర్వీస్ అప్లై చేయడానికైతే ఇక్కడ టీఎస్పీఎస్సీ ఐడి నెంబర్ కావాల్సి ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ కావాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకుని గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. ప్రజెంట్ నా డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకుని నేను గెట్ ఓటీపీ పై అయితే క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once ఈ విధంగా సో మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే సో మీరు ఓటీఆర్ రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి అండ్ ఆ తర్వాత ఇక్కడ క్యాప్చా అయితే ఉంటుంది. ఆ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేయాలి. అండ్ కొన్నిసార్లు అయితే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకపోవచ్చు డ్యూ టు సర్వర్ ప్రాబ్లమ్ వల్ల. సో అప్పుడు మీరు మళ్ళీ రీసెంట్ ఓటీపీ పైన క్లిక్ చేసినట్టయితే ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే నా మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చింది. ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసుకున్నాను. అండ్ సేమ్ టైం క్యాప్చా అనేది ఎంటర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేస్తున్నాను. అండ్ వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోగానే నెక్స్ట్ ట్యాబ్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రూప్ 1 సంబంధించి కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, మనం క్లియర్గా చూడాల్సి ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ అనేది మన గ్రూప్ 1 సర్వీస్ అని మనకు తెలిసిందే. అండ్ ఇది ఫిబ్రవరి మంత్లో రిలీజ్ చేశారు, ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసు. అండ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకు 23 February 2024 నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 14 March 2024 అయితే last date. In case dates ఏమన్నా ఎక్స్టెండ్ చేసినట్టయితే అప్లికేషన్కి సంబంధించి అలాంటి అప్డేట్స్ ఏమున్నా కూడా నేను మన ఛానల్లో ఫర్దర్గా అయితే అప్డేట్ చేస్తాను, దానికోసం వెయిట్ చేయండి. అండ్ యూజర్ గైడ్లైన్స్ సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు. లైక్ ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్ ఏ విధంగా అప్లై చేయాలని స్టెప్ బై స్టెప్ ఇన్ఫర్మేషన్తో దీంట్లో మనకు పీడిఎఫ్ అయితే ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసి కూడా మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. బట్ నేను ఈ వీడియోలో each and every topic discussion చేస్తాను మీకు క్లారిటీగా అర్థం కావడం కోసం. అండ్ ఆ తర్వాత మనకి ఇక్కడ సో క్లిక్ here option అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం క్లిక్ చేయగానే నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అండ్ ఆ తర్వాత మనం నోటిఫికేషన్ అయితే చదవాల్సి ఉంటుంది. ఆల్రెడీ నేను నోటిఫికేషన్ యొక్క కాన్సెప్ట్ డీటెయిల్ వీడియో చేశాను, ఆ వీడియో చూసినా మీకు అర్థమవుతుంది. అండ్ ఆ తర్వాత మీరు సో ఈ యొక్క నోటిఫికేషన్కి మీరు ఎలిజిబుల్ కాదా అనేది డిక్లేర్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ డిక్లరేషన్ బాక్స్ అనేది ఉంటుంది, దీంట్లో మనము టిక్ మార్క్ చేయాలి. వన్స్ మనం టిక్ మార్క్ చేయగానే ఈ విధంగా డౌన్లో are you citizen of India అనేది మనకి ఎనేబుల్ అవుతుంది. జస్ట్ ఇక్కడ ఎస్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఇండియన్స్ మాత్రమే ఈ యొక్క పోస్ట్ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో తెలంగాణ వాళ్ళు మాత్రం లోకల్ అవుతారు అండ్ అదర్ స్టేట్ వాళ్ళు నాన్ లోకల్ అవుతారు. సో ఆ విధంగా మీరు ఇండియన్స్ కాదా అని అడుగుతారు. సో ఇక్కడ ఇండియన్ అయితే ఎస్ ఆప్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ ఎస్ ఆప్షన్ ఇవ్వగానే మనకు నెక్స్ట్ ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ప్రొఫైల్లో వచ్చేసి మీకు సంబంధించిన టీఎస్పీఎస్సీ ఐడి ఉంటుంది and name of the candidate ఉంటుంది అండ్ మీ యొక్క ఫోటో ఉంటుంది, సిగ్నేచర్ ఉంటుంది, ఓటీఆర్ ఐడి, లాస్ట్ టైం మీరు ఎప్పుడు ఎడిట్ చేశారనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీ యొక్క ఫోటో పైన క్యాండిడేట్ యొక్క నేము అండ్ అదేవిధంగా క్యాండిడేట్ ఏ రోజులో అయితే ఫోటో దిగాడో ఆ డేట్ అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ ఫోటో పైన క్యాండిడేట్ యొక్క నేము అండ్ ఏ డేట్లో ఫోటో దిగామనేది ఏ విధంగా సెట్ చేసుకోవాలని నేను ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు ఫస్ట్ మీ ఫోటో పైన ఆ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మీరు ఓటీఆర్ అనేది అప్డేట్ చేసుకుని ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అయితే అప్లై చేసుకోండి. ఇన్ కేస్ మీ నేమ్లో తప్పున్నా, డేట్ ఆఫ్ బర్త్లో తప్పున్నా, ఫాదర్ నేమ్లో తప్పున్నా దానికోసం కూడా మీరు మీ యొక్క ఓటీఆర్ అయితే ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓటీఆర్ ఏ విధంగా ఎడిట్ చేయాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు ఓటీఆర్ ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ చేసిన తర్వాతనే గ్రూప్ 1 సర్వీస్ అయితే అప్లై చేయండి. సో ప్రజెంట్ అయితే నేను అప్లికేషన్ ఫామ్ అయితే మూవ్ చేస్తున్నాను. Wait for that.
అండ్ వన్స్ మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేయగానే ఈ విధంగా క్యాండిడేట్ సంబంధించిన ప్రొఫైల్ ఉంటుంది. ఈ ప్రొఫైల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది సో మీ ఓటీఆర్ని బట్టి ఉంటుందన్నమాట డిఫాల్ట్గా. సో మీ యొక్క క్యాండిడేట్ యొక్క నేమ్ కావచ్చు, క్యాండిడేట్ యొక్క ఫోటో కావచ్చు, క్యాండిడేట్ యొక్క సిగ్నేచర్ కావచ్చు, అవి మీ ఓటీఆర్లో ఎలా అయితే ఉంటాయో అవి ఇక్కడ డిఫాల్ట్గా డిస్ప్లే అవుతాయి. ఇన్ కేస్ మిస్టేక్స్ ఉంటే మీరు ఎడిట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ థింగ్ బేసిక్ డీటెయిల్స్లో ఫాదర్ నేమ్ కావచ్చు, నెక్స్ట్ మదర్ నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ప్లేస్ ఆఫ్ బర్త్ కావచ్చు, జెండర్ కావచ్చు, రిలీజన్ కావచ్చు, నెక్స్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్ కావచ్చు, మెయిల్ ఐడి కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీకు సంబంధించి అండర్ కేటగిరీ కావచ్చు. సో ఇవన్నిట్లో మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు ఓటీఆర్ అనేది అప్డేట్ చేసుకోవాలి. మిస్టేక్స్ లేవు అనుకుంటే డైరెక్ట్గా మూవ్ ఆన్ కావచ్చు. సో ప్రజెంట్ అయితే నా యొక్క ఓటీఆర్లో మిస్టేక్స్ అనేవి ఉన్నాయి. నేను ఆల్రెడీ ఎడిట్ చేసుకోవడం జరిగింది. That is photo and signature అయితే అప్డేట్ చేసుకోవడం జరిగింది. అండ్ అప్డేట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఫిల్ చేస్తున్నాను. అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో మనకు లాస్ట్ 7 ఇయర్స్ సంబంధించి, that is మీరు ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు మీరు ఎక్కడ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశారనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. దీన్ని బట్టే మనం సో మన యొక్క లోకల్ పోస్టులకి లోకల్ నాన్ లోకల్ అనేది అయితే డిసైడ్ చేయడం జరుగుతుంది. That is మీరు ఫస్ట్ క్లాస్ నుంచి టోటల్గా 7th class వరకు ఎక్కడ చదివారు, ఏ ఇయర్లో చదివారు, అది రెగ్యులర్లో చదివారా లేకపోతే ప్రైవేట్గా చదివారా, సో మీ యొక్క మండల్ ఏంటి, విలేజ్ ఏంటి, స్కూల్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని మన ఓటీఆర్ బేస్డ్ అయితే ఉంటుంది. సో వీటిలో కూడా కరెక్ట్ ఉందా లేదా అయితే వెరిఫై చేసుకోవాలి. సో వీటిలో ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది బేస్డ్ ఆన్ మీ యొక్క ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు బోనోఫైడ్స్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా కన్ఫర్మ్ చేసుకోవాలి. సో కొంతమంది స్టూడెంట్స్ ఏమంటారంటే, సార్ మేము సో బోనోఫైడ్ ప్రకారం మాది ఓల్డ్ మండల్ ఉండే, ఇప్పుడు మండల్ అనేది అప్డేట్ అయింది, డిస్టిక్ కూడా అప్డేట్ అయింది, ఓల్డ్ డిస్టిక్ ఇవ్వాలా ప్రజెంట్ డిస్టిక్ ఇవ్వాలని కూడా కామెంట్ చేస్తారు. సో ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు, ఏ మండల్కి సంబంధించిన వాళ్ళు, ఏ విలేజ్కి సంబంధించిన వాళ్ళు యాజ్ ఫర్ స్కూల్ ప్రకారం, కాలేజ్ ప్రకారం, సో ఆ డీటెయిల్సే కన్ఫర్మ్ చేసుకోవాలి. అంటే గతంలో వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ నాది గతంలో నల్గొండ, ఇప్పుడు కూడా నల్గొండ. సో గతంలో కూడా మాది దేవరకొండనే, ఇప్పుడు కూడా దేవరకొండనే, మాది అప్డేట్ కాలేదు, సో మాకు ఓకే. కానీ కొంతమంది ఇప్పుడు నల్గొండ డిస్టిక్ సంబంధించి సూర్యాపేట డిస్టిక్ వాళ్ళు ఉన్నారనుకోండి, గతంలో వాళ్ళది నల్గొండ, ఇప్పుడు సూర్యాపేట, కాబట్టి ఇప్పుడు సూర్యాపేట అనేది అప్డేట్ చేసుకోవాలి ఓటీఆర్లో. సో అలాంటివి ఏమైనా ఉన్నట్టయితే ఫస్ట్ అప్డేట్ చేసుకోండి. మండల్ కావచ్చు, డిస్టిక్ కావచ్చు, స్కూల్కి సంబంధించిన అడ్రస్ కావచ్చు, అప్డేట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అప్లై చేయాలి. అందుకే నేను ఏం చెప్పాను, ఫస్ట్ నుంచి ఫస్ట్ మీ ఓటీఆర్ అనేది అప్డేట్ చేసుకోండి. యాజ్ పర్ ప్రజెంట్ డేటా ప్రకారం అప్డేట్ చేసుకున్న తర్వాతనే ఈ యొక్క గ్రూప్ 1 సర్వీస్కి అయితే అప్లై చేయాలి. దీన్ని బట్టి మీరు ఏ డిస్టిక్ లోకల్, ఏ మండలికి లోకల్ అనేది వాళ్ళు డిసైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మనకు సంబంధించి కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు డిజబుల్ పర్సన్స్ అయినట్లయితే ఎస్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మీరు డిజబుల్ కాదనేది డిసైడ్ కాండి. డిజబుల్ అయినట్లయితే ఇక్కడ నో అనే ఆప్షన్ ఉన్నట్లయితే మీ ఓటీఆర్లో అప్డేట్ చేసుకోవాలి. ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఓటీఆర్లోనే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే వీటన్నిటికీ నేను ఎలిజిబుల్ కాదు, సో నో ఆప్షన్ అయితే ఇచ్చేసాను. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మన యొక్క కమ్యూనికేషన్ అడ్రస్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఏ అడ్రస్కి సంబంధించిన వాళ్ళైతే ఆ అడ్రస్ అనేది ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి దేవరకొండ కాబట్టి సో దేవరకొండలో నా యొక్క హౌస్ నెంబర్ ఎంత, నా యొక్క విలేజ్ ఏంటి, నా యొక్క డిస్టిక్ ఏంటి, నా యొక్క మండల్ ఏంటి, నా యొక్క స్టేట్ ఏంటి, నా యొక్క పిన్ కోడ్ ఏంటి అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్జామినేషన్ అనేది ఏ లాంగ్వేజ్లో అయితే రాయాలనుకుంటున్నామో ఆ లాంగ్వేజ్ అనేది చూస్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే నాకు సంబంధించిన కమ్యూనికేషన్ అడ్రస్ అయితే నేను కన్ఫర్మ్ చేసుకుంటున్నాను. కమ్యూనికేషన్ అడ్రస్ కూడా మీ యొక్క ఓన్ అడ్రస్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి.
అండ్ వన్స్ మన యొక్క కమ్యూనికేషన్ అడ్రస్ అనేది ఇవ్వడం కంప్లీట్ కాగానే నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రిఫరెన్స్ ఫర్ లాంగ్వేజ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు లాంగ్వేజ్ అయితే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి ప్రిలిమినరీ అనేది ఏ లాంగ్వేజ్లో రాయాలనుకుంటున్నారు అనేది చూస్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనకు టూ లాంగ్వేజెస్ అయితే క్వశ్చన్ పేపర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి తెలుగు, సెకండ్ వన్ వచ్చేసి ఉర్దూ. అండ్ మీరు ఒకవేళ తెలుగులో రాయాలి అనుకుంటే మీకు క్వశ్చన్ పేపర్ అనేది తెలుగుతో పాటు ఇంగ్లీష్లో వస్తుంది. ఒకవేళ మీరు ఉర్దూలో రాయాలంటే ఉర్దూతో పాటు ఇంగ్లీష్లో క్వశ్చన్ పేపర్ అయితే వస్తుంది. కామన్ లాంగ్వేజ్ ఏంటంటే ఇక్కడ ఇంగ్లీష్ అనేది common. So remaining Telugu and Urdu అనేది మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో నేను వచ్చేసి ఏంటంటే నా యొక్క సో ప్రిలిమ్స్ అనేది నేను తెలుగు అండ్ ఇంగ్లీష్లో అయితే రాయాలనుకుంటున్నాను. సో ఇక్కడ తెలుగు అండ్ ఇంగ్లీష్ చూస్ చేసుకున్నాను. అదేవిధంగా మనకు so choose your language write to mains అని అయితే ఉంటుంది. సో మెయిన్స్ కూడా మీరు ఏ లాంగ్వేజ్లో అయితే రాయాలనుకుంటున్నారో అది చూస్ చేసుకోవాలి. సో మీరు తెలుగులో రాయాలనుకుంటే తెలుగు చూస్ చేసుకోవాలి, ఇంగ్లీష్లో రాయాలనుకుంటే ఇంగ్లీష్ చూస్ చేసుకోవాలి, అండ్ అదేవిధంగా ఉర్దూలో రాయాలనుకుంటే ఉర్దూ చూస్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మెయిన్స్ అనేది మనకు రిటన్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మీరు రిటన్ ఎగ్జామ్ దేన్నైతే పర్ఫెక్ట్గా రాయగలుగుతాం అనుకుంటారో అది చూస్ చేసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి ఏంటంటే తెలుగులో పర్ఫెక్ట్గా రాయగలుగుతాను, సో నేను తెలుగు అనేది చూస్ చేసుకుంటాను. ఒకవేళ మీరు ఇంగ్లీష్లో రాయాలనుకుంటే ఇంగ్లీష్ అనేది చూస్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ క్వాలిఫికేషన్ సంబంధించి సో మీరు మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి have did studies from అని అయితే ఉంటుంది. సో మీరు ఎక్కడి నుంచి అయితే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకోవడం జరిగిందో అది తీసుకోవాలి. సో మీ డిగ్రీ అనేది డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కంప్లీట్ అయితేనేమో డిస్టెన్స్ అనేది చూస్ చేసుకోవాలి, రెగ్యులర్ ఎడ్యుకేషన్ అయితేనేమో రెగ్యులర్ అనేది చూస్ చేసుకోవాలి. నాది వచ్చేసి రెగ్యులర్లోనే కంప్లీట్ కావడం జరిగింది. సో నేను ఇక్కడ రెగ్యులర్ అనేది చూస్ చేసుకుంటున్నాను. అండ్ తర్వాత వచ్చేసి మీ డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది చూస్ చేసుకోవాలి, మీ క్వాలిఫికేషన్ ఏంటి అనేది. సో దీంట్లో మనకు టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి, బ్యాచిలర్ ఆఫ్ ఎనీ డిగ్రీ అని. So bachelor of any degree అంటే మనకు బీఏ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, సో బీకామ్ కావచ్చు, బీబీఏ కావచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సులు బీటెక్ కావచ్చు, బీఫామ్ కావచ్చు, వీటిని మనము బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అంటాం. సో ఈక్వాలెంట్ క్వాలిఫికేషన్ డిగ్రీస్ కూడా ఉంటాయి మనకు, అదర్ కోర్సెస్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ పీజీస్ కావచ్చు, వాటిని మనం డిగ్రీ కింద కూడా కన్సిడర్ చేస్తాం. సో అలాంటి డిగ్రీ చేసిన స్టూడెంట్స్ ఎవరైనా సరే మీరు సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ సమ్ పేరు మనం బీటెక్ని కూడా ఈక్వాలెంట్ డిగ్రీ అంటాం అండ్ బీఫార్మసీని కూడా ఈక్వాలెంట్ డిగ్రీ అంటాం. నార్మల్గా అయితే అవి బ్యాచిలర్ డిగ్రీకే కన్సిడర్ చేస్తారు, ఎనీ బ్యాచిలర్ ఆఫ్ బీటెక్ అంటాం కాబట్టి. సో వీటిని దీని కింద కన్సిడర్ చేయొచ్చు. ఈక్వాలెంట్ డిగ్రీస్ ఉన్నట్టయితే ఈక్వాలెంట్ డిగ్రీస్ ఇంకేమేమి ఉంటాయనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాం, లేదా మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. నాది వచ్చేసి బీకామ్ కంప్లీట్ అయింది. సో ఇక్కడ బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అనేది సో చూస్ చేసుకుంటున్నాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే సో మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ మనం బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అనేది చూస్ చేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి మీ యొక్క హాల్ టికెట్ డీటెయిల్స్ ఇవ్వాలి. సో ఇక్కడ మీరు డిగ్రీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాలి, డిగ్రీ అనేది ఏ డేట్లో పాస్ అయ్యారనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డిగ్రీ ఏ డేట్లో పాస్ అయ్యామనేది మీ యొక్క మెమో పైన ఉంటుంది. మెమో ఇష్యూడ్ డేట్ అనేది, డేట్ ఆఫ్ ఇష్యూడ్ అనేది ఆ డేట్ వేయండి. ఆ డేట్ అనేది ఖచ్చితంగా మన బేసిక్ రూల్ ప్రకారం ఏంటంటే on or before, so on or before ఈ డేట్ వరకు అయితే మనకు ఉండాల్సి ఉంటుంది. సో ఈ డేట్ వరకు 19th February 2024 లోపు లేదా ఆ రోజు వరకు మీకు మెమో ఇష్యూ చేసినట్టయితే మీ దగ్గర పాస్ అయినట్టు ప్రూఫ్ ఉన్నట్టయితే మీరు యొక్క నోటిఫికేషన్ అయితే అప్లై చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే ఇక్కడ నా యొక్క హాల్ టికెట్ నెంబర్ టైప్ చేస్తున్నాను. అండ్ అత్త డేట్ ఆఫ్ పాస్ అయితే చూస్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ ఇయర్లో అయితే పాస్ అయ్యారో ఆ ఇయర్. నాది వచ్చేసి డిగ్రీ అనేది 17లో కంప్లీట్ అయిపోయింది. సో మంత్ ఏదైతే ఉంటుందో మంత్ చూస్ చేసుకోవాలి అండ్ డేట్ ఏదైతే ఉంటుందో డేట్ అనేది చూస్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మీ మెమో పైన ఉంటుంది. యాజ్ it is నా మెమో పైన ఉన్నట్టుగా నేను చూస్ చేసుకున్నాను. సో మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో రీసెంట్గా ఎప్పటి వరకు ఛాన్స్ ఇవ్వడం జరిగిందంటే మనకు 2024 ఫిబ్రవరి 19th వరకే అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ డేట్ తర్వాత మీరు పాస్ అయినట్లయితే మీరు ఎలిజిబుల్ కాదు. ఈ డేట్ వరకు మీరు పాస్ అయ్యి ఉండి మీ దగ్గర ప్రూఫ్ ఉంటేనే ఎలిజిబుల్ అవుతారు. సో నాది వచ్చేసి 17లో కంప్లీట్ అయింది కాబట్టి 17 చూస్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే సో నా యొక్క మంత్ చూస్ చేసుకుంటున్నాను, తర్వాత నా యొక్క డే అనేది చూస్ చేసుకుంటున్నాను యాజ్ పర్ మెమో ప్రకారం. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇన్స్టిట్యూట్ యొక్క నేమ్ అనేది ఇవ్వాలి. సో మాది వచ్చేసి ఏంటంటే ఎంకేఆర్ So government degree college Devarakonda. So Devarakonda ఇలా అయితే ఇచ్చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేది చూస్ చేసుకోవాలి. మీ పర్సంటేజ్ అయితే ఎంత అయితే ఉంటుందో దాన్ని ఇందులో చూస్ చేసుకోవాలి. సో నార్మల్గా ఇక్కడ పర్సంటేజ్ ఇచ్చారు మనకు 35%, 36% అనేది. సో మీ పర్సంటేజ్ అనేది చూస్ చేసుకోవాలి. సో నాది వచ్చేసి డిగ్రీలో 84% అయితే ఉంది. సో నేను ఇక్కడ 84 అనేది చూస్ చేసుకుంటున్నాను. రౌండింగ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా మీ పర్సంటేజ్ అనేది ఇక్కడ వేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు CGPA ఉన్న స్టూడెంట్స్ ఉంటారు. CGPA అనేది నాకు 8.8 వచ్చింది సార్, మేము ఏమి ఇవ్వచ్చు అంటే 88 అనేది ఇవ్వచ్చు. సో నాకు 9.2 వచ్చింది సార్, నేను ఎలా ఇవ్వచ్చు అంటే 92 ఇవ్వచ్చు. లేదా నాకు 10 పాయింట్స్ వచ్చాయి సార్ 10 కంటే, సో మీరు దీంట్లో లాస్ట్ ఐటమ్ ఏదైతే ఉంటుందో దాన్ని చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ 100కి 100 అనేది కూడా చూస్ చేసుకోవచ్చు. బట్ మాకు వచ్చేసి ఏంటంటే 84% అనేది ఉంటుంది. సో డైరెక్ట్గా రౌండ్ ఫిగర్ చేసేసి వేసుకోవచ్చు. మళ్ళీ సో పాయింట్స్లో ఉన్నాయి సార్ మా CGPA అంటే, సో మీకు 6 పాయింట్స్ అనుకున్నట్టయితే 60% అనమాట. 6.2 అంటే 62% అని కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కూడా మళ్ళీ మనకి ఏమి ఇచ్చారంటే so group of the subjects అని చెప్పేసి మీకు సంబంధించిన ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆప్షనల్ సబ్జెక్ట్లో ఎంత పర్సెంటేజ్ వచ్చిందని అయితే అడుగుతున్నారు ఇక్కడ. సో ఆప్షనల్ సబ్జెక్ట్ సంబంధించిన పర్సెంటేజ్ కూడా మీరు ఇక్కడ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ రౌండ్ ఫిగర్ చేసుకున్నట్టయితే నాకు 84 ఉంటుంది. సో నార్మల్గా ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్ అందరికీ రౌండింగ్ అప్ చేసిన తర్వాత that is languages separate ఇస్తారు, మీ యొక్క ఆప్షనల్ సబ్జెక్ట్స్ని సపరేట్ ఇస్తారు. మీ ఆప్షనల్ సబ్జెక్ట్లో వచ్చిందే అక్కడ CGPA రూపంలో చూపిస్తారు. సో ఆప్షనల్ సబ్జెక్ట్లో ఎంత అయితే వచ్చిందో అది ఈ రెండు ప్లేసెస్లో అయితే మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ యూనివర్సిటీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ యూనివర్సిటీలో అయితే డిగ్రీ కంప్లీట్ చేస్తారో ఆ యూనివర్సిటీ అనేది చూస్ చేసుకోవాలి. నాది వచ్చేసి మహాత్మా గాంధీ యూనివర్సిటీ నల్గొండలో కంప్లీట్ చేసుకున్నాను. అండ్ డిస్టిక్ అనేది చూస్ చేసుకోవాలి. సో డిస్టిక్ అనేది మీరు ఏ డిస్టిక్లో అయితే స్టడీ చేశారో ఆ డిస్టిక్ అయినా చూస్ చేసుకోవచ్చు, లేదా మీ యూనివర్సిటీ ఏ డిస్టిక్లో అయితే ఉంటుందో ఆ డిస్టిక్ చూస్ చేసుకోవచ్చు. నా సజెషన్ అయితే డిస్టిక్, సో మీ యొక్క యూనివర్సిటీ ఏ డిస్టిక్లో ఉంటే ఆ డిస్టిక్ అనేది చూస్ చేసుకోండి. సో నేను ఇక్కడ యూనివర్సిటీ ఉన్న డిస్టికే చూస్ చేసుకుంటున్నాను. మనం ఏం చూస్ చేసుకున్నా నో ప్రాబ్లం. సో యూనివర్సిటీ అనేది నల్గొండ డిస్టిక్లో ఉంటుంది. అండ్ తర్వాత హైయెస్ట్ క్వాలిఫికేషన్ అనేది మీకు హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని చూస్ చేసుకోవాలి. Do you have higher qualification అని ఉంది. ఒకవేళ ఉన్నట్టయితే దాన్ని ఇక్కడ ఎస్ ఇవ్వచ్చు. సో ఇక్కడ నేను ఎస్ అయితే ఇవ్వడం జరిగింది, ఎందుకంటే నేను పీజీ కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి ఎస్సీ చేస్తున్నాను. అండ్ ఈ విధంగా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ పీజీ క్వాలిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అడుగుతుంది. సో ఒకవేళ మీరు ఫిల్ చేయాలనుకుంటే ఫిల్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది not mandatory, but నా సజెషన్ అయితే ఉంటే ఇచ్చేసేయండి పీజీ క్వాలిఫికేషన్ ఉన్నట్టుగా. సో నాది వచ్చేసి మాస్టర్ డిగ్రీ ఉంది. సో ఇక్కడ ఎంటెక్ చేసిన వాళ్ళైతే సెకండ్ ఆప్షన్ తీసుకోవాలి. Any other equivalent master degree చేసినట్టయితే మీరు ఈ యొక్క లాస్ట్ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఈక్వాలెంట్ మాస్టర్ డిగ్రీస్ అంటే ఏముండవు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ అనుకుందాం, పీజీ మ్యాథమెటిక్స్ అనుకుందాం. సో పీజీ మ్యాథమెటిక్స్లో ఏమేమి ఉంటాయంటే మనకు సో ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఎంఎస్సీ అప్లైడ్ మ్యాథ్స్ ఉంటుంది, ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ కంప్యూటర్ సైన్స్ అనేది ఉంటుంది. So MSc maths computer applications, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అవన్నీ ఈక్వాలెంట్ డిగ్రీస్ అవుతాయి. సో మాక్సిమం అయితే ఎంఎస్సీ, ఎంకామ్, ఎంఏ అనే కోర్సెస్ మాత్రం మనకు పీజీలో ఉంటాయి. ఎంఎస్డబ్ల్యూ ఉంటుంది, సో ఎంబీఏ ఉంటుంది. ఇలాంటివి కూడా మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కింద అయితే కన్సిడర్ చేస్తారు. అవి ప్రొఫెషనల్ కోర్సెస్ కింద. సో ఇక్కడ ఈక్వాలెంట్ డిగ్రీస్ అని చెప్పొచ్చు. నాది ఇక్కడ వచ్చేసి ఏంటంటే మాస్టర్ డిగ్రీ ఎంకామ్ కాబట్టి, అండ్ ఎంకామ్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఏ డేట్లో పాస్ అయ్యామనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ సెక్యూర్డ్ పర్సంటేజ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. నేమ్ ఆఫ్ the institution అనేది మీరు ఏ కాలేజ్లో చేశారని ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. యూనివర్సిటీ నేమ్ ఇవ్వాలి. డిస్టిక్ అనేది ఇక్కడ చూస్ చేసుకోవాలి. నా డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటున్నాను. Wait for that.
అండ్ ఈ విధంగా మనకు సంబంధించి సో మీ యొక్క మాస్టర్ డిగ్రీ, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీరు డేట్ ఆఫ్ the pass అనేది, నెక్స్ట్ మీకు ఎంత పర్సెంటేజ్ వచ్చింది పీజీలో, మీరు ఏ యూనివర్సిటీలో కంప్లీట్ చేసుకున్నారు అండ్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేది ఫిల్ చేయడం కంప్లీట్ కాగానే కొన్ని పోస్టులకు మనం స్పెషల్గా అయితే ఇక్కడ ఎస్ఆర్ నో ఆప్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీంట్లో మనకు టోటల్గా ఎన్ని ఇచ్చారంటే మనం ఎస్ఆర్ నో ఆప్షన్ ఇవ్వాల్సింది టోటల్గా 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఏంది, పోస్ట్ కోడ్ 4కి సంబంధించి, అండ్ నెక్స్ట్ పోస్ట్ కోడ్ 8కి సంబంధించి, పోస్ట్ కోడ్ 16కి సంబంధించి, ఇలా టోటల్గా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ పోస్ట్ కోడ్ నెంబర్ 279కి సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో వీటికి ఎలిజిబుల్ కాదని తెలుసుకోవాలనుకుంటే మీరు నోటిఫికేషన్కి వెళ్ళైనా తెలుసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మనం ఇక్కడ ఒకవేళ ఎస్ ఆప్షన్ ఇచ్చినట్టయితే దీంట్లో మనకు సంబంధించిన డిగ్రీస్ ఉన్నాయా లేదా అనేది మనం వెరిఫై చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎస్ ఆప్షన్ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సెలెక్ట్ ఆప్షన్లో మనకి ఈ విధంగా సో ఒకవేళ మీరు డిగ్రీ ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తుంటే మీరు ఈ యొక్క పోస్ట్ నెంబర్ ఏదైతే 4 ఉందో దానికి ఎలిజిబుల్ అవుతారు. So degree in mechanical engineering కానీ, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ, ఈక్వాలెంట్ క్వాలిఫికేషన్ కానీ, ఇంజనీరింగ్ ఈక్వాలెంట్ క్వాలిఫికేషన్స్ కానీ చేసినట్లయితే మీరు ఎస్ ఆప్షన్ ఇవ్వచ్చు. సో నాది వచ్చేసి ఏంటంటే బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ కాబట్టి నేను not eligible, అంటే నేను ఇక్కడ ఏం పెట్టుకోవాలి, సో నో అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో నో అని ఇవ్వాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి do you possess professional qualification post code 8 అనేది ఇచ్చారు. సో నేను నోనే యాక్చువల్లీ, ఎందుకంటే నాకు ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ లేవు. సో ఒకవేళ నేను ఎస్ అని పెట్టినట్టయితే నాకు ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలంటే ఇక్కడ సో సోషల్ వర్క్ అనేది ఉండాలి. మన యొక్క పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలో సోషల్ వర్క్ అనేది ఉన్నట్లయితే మనం ఎలిజిబుల్ అవుతాం. సో నేను ఇక్కడ దీనికి not eligible కాబట్టి దీనికి ఇక్కడ నో అనే ఆప్షన్ ఇచ్చేస్తున్నాను. తర్వాత do you possess required qualification post code 8 అని అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకు పోస్ట్ కోడ్ 16లో పోస్ట్ కోడ్ 16కి సంబంధించి మీరు నోటిఫికేషన్కి వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది. బట్ ఇక్కడనే క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి మనం జస్ట్ ఇక్కడ ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేసి సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా రావడం జరుగుతుంది. So degree in commerce, degree in economics, degree in mathematics. So ఎవరైతే డిగ్రీ కామర్స్ కంప్లీట్ చేసుకున్న వారు, లేదా డిగ్రీ ఎకనామిక్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు, లేదా డిగ్రీ మ్యాథమెటిక్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు, సింపుల్గా ఇక్కడ ఏమి ఇచ్చారంటే బీఏ వాళ్ళకి ఇచ్చారు. అండ్ అదేవిధంగా సో బీఎస్సీ ఎంపీసీఎస్, ఎంపీసీ వాళ్ళకు ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ మీరు బీఏ కానీ, సో నెక్స్ట్ బీకామ్ కానీ, బీఎస్సీ ఎంపీసీఎస్ ఎంపీసీ చేసినట్లయితే దీనికి ఎలిజిబుల్ అవుతారు. సో నేను ఇక్కడ ఎస్ ఆప్షన్ అయితే ఇచ్చేసుకుంటాను, నాకు కామర్స్ ఉంది కాబట్టి. Next do you possess the physical requirements in the specified qualification అనేది ఇచ్చారు. దీంట్లో ఏంటంటే నోటిఫికేషన్ సంబంధించి కోడ్ 2 కావచ్చు, కోడ్ 7 కావచ్చు, కోడ్ 9 కావచ్చు. ఈ పోస్టులకు మీరు ఎలిజిబుల్ కాదని తెలుసుకోవడం కోసం ఇక్కడ ఎస్ ఆప్షన్ ఇవ్వాలి. ఎస్ ఆప్షన్ ఇచ్చినట్టయితే సో మనకి ఇది యాక్సెప్ట్ చేస్తుంది. కానీ దీంట్లో మనకు హైట్స్, చెస్ట్ ఈ మెజర్మెంట్ ఉంటుంది, ఫిజికల్ రిక్వైర్మెంట్ అనేది, అది మీకు ఎలిజిబుల్ కాదనేది చూడాలి. నార్మల్గా మనం పోలీస్ రిక్రూట్మెంట్కు ఎలిజిబుల్ అయితే దేనికి కూడా ఎలిజిబుల్ అవుతాం. సో నేను వచ్చేసి ఇక్కడ ఎలిజిబుల్, సో ఎస్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే అదర్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ అదర్ డీటెయిల్స్లో వచ్చేసి ఏంటంటే advice to upload documents JPG and JPEG, PNG and PDF format only అని చెప్తున్నారు. అండ్ ఇక్కడ అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మనకు 40 KB నుంచి 500 KB మధ్యలో ఉండేటట్టు అప్లోడ్ చేయాలని చెప్తున్నారు. And do you have community certificate అంటున్నారు. కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే ఏంటి? సో మీ యొక్క కేటగిరీ సర్టిఫికేట్ that students ఎవరైతే సో ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ కావచ్చు, మీ దగ్గర కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉన్నట్టయితే మీ యొక్క సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో నేను వచ్చేసి ఇక్కడ ఏంటి అంటే సో బీసీ కాబట్టి బీసీడీ సర్టిఫికేట్ అయితే నేను ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
అండ్ ఇక్కడ మనం క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయడం అనేది not mandatory, but మీరు ఇక్కడ క్యాస్ట్ అయితే ఎస్ ఆప్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇక్కడ జస్ట్ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి నా యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క సైజ్ ఎంత ఉండాలనేది కూడా ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. That is ఏంటి అంటే మనకు 500 లోపు అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనకు 143 MB అయితే ఉంది. దీన్ని నేను ఏం చేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ని సో నేను 500 లోపు అయితే కన్వర్ట్ చేసుకోవాలి. సో దీన్ని 500 లోపు ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అయినా అక్కడ అప్లికేషన్లో ఇచ్చిన రిక్వైర్డ్ సైజులోకి అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు. కన్వర్ట్ చేసుకున్న తర్వాత మీరు ఈజీగా అప్లోడ్ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే దీన్ని నేను అప్లోడ్ చేస్తున్నాను. అండ్ వన్స్ మనం అప్లోడ్ చేసినట్టయితే ఒకవేళ దానికి సంబంధించి సైజ్ అనేది ఎక్కువ ఉన్నట్టయితే ఈ విధంగా మనకి ఎర్రర్స్ అనేది చూపిస్తుంది. కాబట్టి మనం రిక్వైర్డ్ సైజులోకి అప్లోడ్ చేయాలి. అండ్ దాన్ని వన్స్ మనం రిక్వైర్డ్ సైజులో కన్వర్ట్ చేసుకున్నట్టయితే ఈ విధంగా మనకు ఈజీగా అప్లోడ్ కావడం జరుగుతుంది. సో ఇలా ప్రివ్యూ కూడా రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు సంబంధించి do you have creamy layer certificate సంబంధించి అయితే ఉంటుంది. సో మీరు బీసీ స్టూడెంట్స్ అయినట్టయితే మనకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అయితే ఉంటుంది. ఎవరైతే బీసీ కేటగిరీకి సంబంధించి బీసీఏ కానీ, బీసీబీ కానీ, బీసీసీ కానీ, బీసీడీ కానీ, బీసీఏ కానీ, సో మీకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఎస్ ఆప్షన్ ఇవ్వాలి. నార్మల్గా బీసీ స్టూడెంట్స్ అందరూ నాన్ క్రిమిలేయర్కి ఎలిజిబుల్ అవుతారు. సో మీరు ఎలిజిబుల్ అయినట్టయితే ఎస్ ఆప్షన్ ఇవ్వండి. ఎస్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ మీకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉంటే చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే నా దగ్గర నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది లేదు. సో నేను జస్ట్ ఇలా వదిలేస్తున్నాను, ఎస్ ఆప్షన్ ఇచ్చేసి వదిలేస్తున్నాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీకు సంబంధించి ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉన్నాయని అడుగుతారు. సో ఉంటే మాత్రం ఇక్కడ ఎస్ ఆప్షన్ ఇస్తే మనం ఈ యొక్క నోటిఫికేషన్కి not eligible అవుతాము. సో కానీ నేను ఇక్కడ నాకు ఎటువంటి కేసెస్ లేవు కాబట్టి నేను నో ఆప్షన్ అయితే క్లిక్ చేస్తున్నాను. అండ్ ఆ తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఆన్లైన్ ద్వారా ఉంటుంది. సో మనకు టోటల్గా 10 డిస్ట్రిక్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం ఇక్కడ సెంటర్స్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ సెంటర్ వచ్చేసి జస్ట్ ఇక్కడ మనం డిస్టిక్ అనేది చూస్ చేసుకోవాలి. సో డిస్టిక్ వచ్చేసి నేను నల్గొండకు సంబంధించిన స్టూడెంట్ కాబట్టి నల్గొండ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి కూడా దాని యొక్క OMR centre కూడా సో మీకు ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇక్కడ సో మనకు సంబంధించి సో నల్గొండ, సో ఇలా ఒకే సెంటర్ని ఒకేసారి చూస్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఒక సెంటర్ని 2-4 టైమ్స్ సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే లేదు. సో నల్గొండ ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చాను కాబట్టి నెక్స్ట్ ఏదైతే ఉంటుందో దానికి మనం ప్రియారిటీ ఇవ్వాలి. నెక్స్ట్ ప్రియారిటీ వచ్చేసి నేను హైదరాబాద్ అయితే ఇస్తున్నాను. సో నెక్స్ట్ ప్రియారిటీ అనేది హైదరాబాద్ ఇస్తున్నాను. And third priority near by ఏదైతే ఉంటుందో అది ఇచ్చేస్తాను. నేను థర్డ్ ప్రియారిటీ నాకు మహబూబ్నగర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఈ విధంగా మనకు సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ మీకు నియర్ బై ఏదైతే ఉంటుందో వాటిని చూస్ చేసుకోవాలి. సో నేను వచ్చేసి నల్గొండకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చాను, హైదరాబాద్కి సెకండ్ ప్రియారిటీ, రంగారెడ్డికి థర్డ్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ డిక్లరేషన్ అయితే ఉంటుంది. దీంట్లో మనం టిక్ మార్క్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనకి ఇక్కడ ప్రివ్యూ ఆప్షన్ ఉంటుంది. ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇప్పటివరకు మనం ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చామో ఆ డీటెయిల్స్ అనేది సేవ్ అయ్యి మనకు ప్రివ్యూ రూపంలో అయితే డిస్ప్లే అవుతాయి. అండ్ వన్స్ ఈ విధంగా మనం ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే టోటల్ డీటెయిల్స్ అయితే మనకు ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ అయితే మనం వెరిఫై చేసుకోవాలి. వాటిలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా అనేది క్లియర్గా వెరిఫై చేసుకోవాలి. సో మిస్టేక్స్ ఉన్నట్టయితే ఇప్పుడే మీరు కరెక్షన్ చేసుకోవాలి. తర్వాత ఎడిట్ ఆప్షన్ కోసం అయితే వెయిట్ చేయకూడదు.
అండ్ దీంట్లో వచ్చేసి ఫస్ట్ మీకు సంబంధించి టీఎస్పీఎస్సీ అప్లికేషన్లో మీ నేమ్ ఏ విధంగా ఉంది, ఫోటో ఎలా ఉంది, సిగ్నేచర్ ఎలా ఉంది ఉంటుంది. తర్వాత మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ అనేది లైక్ ఫాదర్ డీటెయిల్స్ కావచ్చు, మదర్ డీటెయిల్స్ కావచ్చు, date of birth, gender, so mobile number, mail ID, మీ యొక్క అడ్రస్, ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మీకు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఎక్కడెక్కడ చదివారు దాని యొక్క అడ్రస్ అనేది ఉంటుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీకు సంబంధించి డిజబిలిటీ కావచ్చు, అండ్ ఏజ్ రిలాక్సేషన్ కావచ్చు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించి కావచ్చు, స్పోర్ట్స్ కోటా కావచ్చు, ఎన్సీసీ ఇన్స్పెక్టర్ కావచ్చు, మీ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్ కావచ్చు, ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ కావచ్చు, నెక్స్ట్ క్వాలిఫికేషన్ సంబంధించి అండ్ క్వాలిఫికేషన్స్ ఏ డేట్లో పాస్ అయ్యారు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ కావచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో మనకి ఇక్కడ హైయెస్ట్ క్వాలిఫికేషన్ సంబంధించి హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ యొక్క డీటెయిల్స్ అండ్ అదేవిధంగా మీకు సంబంధించి పోస్ట్ డీటెయిల్స్, మీరు దేనికి ఎలిజిబుల్ దేనికి not eligible అనే ఇన్ఫర్మేషన్. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీ యొక్క సర్టిఫికేట్స్ ఏమేమి అప్లోడ్ చేశారనేది, క్యాస్ట్ అండ్ అదేవిధంగా so non creamy layer certificate upload చేశారా లేదా అనేది, అండ్ మీకు సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏ విధంగా చూస్ చేసుకున్నారనేది, అండ్ ఇలా టోటల్గా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనకు ఒకవేళ ఏదైనా చేంజెస్ చేసుకోవాలి అనుకుంటే డౌన్లో ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఎడిట్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. ఎటువంటి డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా సబ్మిట్ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once ఈ విధంగా మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే Telangana State Public Service Commission నుంచి సో ఇక్కడ మనకు అప్లికేషన్ సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అనేది చూపిస్తుంది. సో ఇక్కడ మనకు చూపిస్తుంది క్లియర్గా. సో ఈ విధంగా చూపిస్తుంది. ఎవరికి చూపిస్తుంది? మీరు ఆల్రెడీ గ్రూప్ 1 సర్వీస్ అనేది గతంలో అప్లై చేస్తున్నట్టయితే డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ అని చూపిస్తుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ అప్లై చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అప్లై చేస్తున్నారు అనుకుంటే మీకు పేమెంట్ చేయమని అయితే చూపిస్తుంది. సో మీరు పేమెంట్ చేసుకున్నట్టయితే మీకు కూడా అప్లికేషన్ ఫామ్ సక్సెస్ఫుల్లీ అనేది చూపిస్తుంది. సో ఇక్కడ మేము ఇప్పుడు ఏం చేసామంటే గతంలో ఆల్రెడీ అప్లై చేసిన స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ అయితే ఫిల్ చేయడం జరిగింది కాబట్టి సో ఈ విధంగా అప్లికేషన్ సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అనేది వస్తుంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసి మనకు అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ స్క్రోల్ చేసినట్టయితే సో ఈ విధంగా మనకు సంబంధించి click here to download PDF అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క గ్రూప్ 1 సర్వీస్ సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ సేమ్ టైం అప్లికేషన్ ఫామ్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అనేది మీరు వెరిఫై చేసుకోవాలి. ఇన్ కేస్ మిస్టేక్స్ ఉంటే సో ఎడిట్ ఆప్షన్ అనేది మనకు 23 మార్చ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అండ్ 27 మార్చ్ తోటి అయితే ఎండ్ అవుతుంది. సో ఈ డేట్స్ మధ్యలో మీరు ఎడిట్ చేసుకోవాలి. సో మీరు బిఫోర్ ఈ వీడియో చూసినట్లయితే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once మనం అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ అంటూ అండ్ గ్రూప్ 1 సర్వీస్ అంటూ అండ్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో అయితే చూపిస్తుంది. సో దీంట్లో టోటల్గా మీకు ఓటీఆర్లో ఏ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయడం జరిగిందో ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఇది మనకు సంబంధించి టోటల్గా సో గ్రూప్ 1 సర్వీస్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా చేయాలి, అప్లై చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ అప్లై చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.